ఓట్ చోరీ జరిగింది, దొంగోట్లేస్తాండ్రు, పక్కింటోడు ఓటేస్తాండు, ఆడేడో ఉన్న మోడల్ ఈడికొచ్చి ఓటేసింది అంటే వాస్తవాలను చెప్పకుండా స్క్రీన్ మీద నాలుగు జిమ్మిక్కులు చేసేసి మాటలు చెప్పేసి కనబడి వెళ్ళిపోతే నేను మహానాయకుణ్ణి అనుకుంటారు. సోషల్ మీడియాలో నా గురించి చర్చ జరిగినంత మాత్రాన Congress పార్టీకి సీట్లు వస్తాయని ఆశించిన Rahul Gandhi ని బొక్క బోర్లా పడేలాగా చేశాయి అబద్ధపు కోటలు. సార్, నాలుగు మీడియాలు మీ చేతిలో ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ మీడియా ఛానల్స్ మీరు ఏం చెప్తే తానా తందానా అన్నప్పుడు మీ అబద్ధపు కోటలు నిలబడ్డాయేమో కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాస్తవాలు క్షణాల్లో ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆ టైంలో తమకు నిజంగా తమ భవిష్యత్తుకు ఉపయోగపడే నాయకులు ఎవరు, ఉపయోగపడని నాయకులు ఎవరు, ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు అని జనాలు నిర్ణయించుకోవడంతో పాటు అబద్ధపు మేడలు కడుతున్న వాళ్ళెవరు, వాళ్ళని ఇంటికి సాగనంపి ఇక విశ్రాంతినిస్తే సరిపోతుంది. రిటైర్మెంట్ అనేది చాలా అవసరం. వయసును బట్టి కాదు రిటైర్మెంట్ ఇవ్వాల్సింది, మోసాలు చేస్తున్న వాళ్ళకు రిటైర్మెంట్ ఇవ్వాల్సిందే అని చాలా బాగా bihar ప్రజలు గ్రహించారు. అదే దిశగా అబద్ధపు కోటలను బద్దలు కొట్టేసిండ్రు.